ఛానలుకి స్వాగతం. సింహరాశి వారికి కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవే. దీన్ని బట్టి మీరు అతి త్వరలో కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీరు మిస్ అయ్యారంటే కోట్ల రూపాయలు మీరు మిస్ అయినట్లే. అయితే సింహరాశివారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే సింహరాశివారు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వారి గురించి, వారి యొక్క భవిష్యత్తు గురించి తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అలాగే సింహరాశి వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే ఈ సింహరాశి వారు ఎప్పుడూ కూడా దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు వీరిలో అధికంగా ఉంటాయి. వీరి జీవితంలో వీరు ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు. అలాగే ఆ పనిలో విజయాన్ని కూడా పొందుకుంటారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా ప్రాముఖ్యమైందనే చెప్పుకోవాలి. ఎందుకంటే హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవిని సంపద యొక్క దేవతగా పిలుస్తారు. లక్ష్మీదేవి ఎవరిపై దయ చూపిస్తుందో వారి జీవితంలో ఎలాంటి ఆటంకాలు అనేవి ఉండవు. మరోవైపు లక్ష్మీదేవి దయ లేకపోతే కనుక ఆ వ్యక్తి ఎన్నో ఆటంకాలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు తమపై ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు అదృష్టం లేకపోవటం వల్ల కొందరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేకపోతారు కూడా. అయితే శాస్త్రాల ప్రకారం జ్యోతిష్య శాస్త్రంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందుకోటానికి కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. ఈ నియమాలు మనం పాటించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం పొందుకుంటాం. లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని సంకేతాలు కూడా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఒక వ్యక్తి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించినప్పుడు డబ్బు రాక అనేది మొదలవుతుంది. అయితే ముఖ్యంగా మన జీవితంలో లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందుకోవాలంటే మనం కొన్ని నియమాలు కూడా పాటించాలి. శుచి, శుభ్రత లేని ఇంట్లోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా లక్ష్మీదేవి ప్రవేశించదు. వారికి మంచి రోజులు రావు. అలాగే వారి జీవితంలో వారు ఆర్థిక అభివృద్ధిని చూడలేకపోతారు. ఎందుకంటే లక్ష్మీదేవి సంపద యొక్క దేవత కాబట్టి లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే మనం జీవితంలో ఆర్థికంగా వృద్ధి చెందగలుగుతాం. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకోవాలంటే మన జీవితంలో అనేక రకాల మార్పులను మనం చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా శుచి, శుభ్రత అనేది చాలా అవసరం. శుచి, శుభ్రత లేని ఇంట్లోకి లక్ష్మీదేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రవేశించదు. లక్ష్మీదేవి ఒక రకంగా చెప్పాలంటే పాజిటివ్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చు. అంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఎట్టి పరిస్థితుల్లో ప్రవేశించదు. పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉంటేనే మనకు మంచి రోజులు వస్తాయి, ఆర్థిక వృద్ధి కలుగుతుంది, మనకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ముఖ్యంగా శుచి శుభ్రత లేని ఇంట్లో ఎప్పుడూ కూడా జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత కొలువు తీరి ఉంటుంది. ఈ దరిద్ర దేవత ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతుంది. కాబట్టి మన ఇంట్లో ఎప్పుడూ కూడా దరిద్ర దేవత లేకుండా మనం చూసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మన ఇంట్లోకి వస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ విధంగా మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా దూరమవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా శుచి శుభ్రత అనేది మనకు చాలా అవసరం. దుమ్ము ధూళితో అలాగే ఎప్పుడూ కూడా శుచి శుభ్రత లేని ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరి ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. రోజు ఇంటిని తుడుచుకోవాలి. అలాగే దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వంటగదిని చాలా మంది అపరిశుభ్రంగా ఉంచుతూ ఉంటారు. ఈ వంటగది అపరిశుభ్రంగా ఉంది అంటే కనుక అక్కడ జ్యేష్ఠాదేవి ఉన్నట్లే. షింక్ కానివ్వచ్చు, లేకపోతే పొయ్యి కావచ్చు. ఈ విధంగా వంటగదిలో ఉన్న ప్రతి వాతావరణం కూడా శుభ్రంగా ఉండాలి. నూనె జిడ్డుగారిపోతూ వంటగది అంతా కూడా టైల్స్ కానివ్వండి, గోడలు కానివ్వండి జిడ్డుగారిపోతూ ఉన్నట్లయితే అక్కడ లక్ష్మీదేవి ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, దరిద్ర దేవత కొలువు తీరి ఉంటుంది. కాబట్టి ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. అలాగే చీపురు కూడా మీరు ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఉపయోగించకూడదు. చీపురుతో మనం ఇల్లు ఊడ్చే సమయం అనేది సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగకూడదు. అలాగే చీపురును ఎప్పుడూ కూడా మీరు ఊడ్చే భాగాన్ని పై వైపుకు ఉంచకుండా కింది వైపుకు మాత్రమే ఉంచాలి. అలాగే ఎప్పుడు కూడా ఇంటిని శుభ్రం చేసుకునే సమయంలో మీరు కొంచెం గళ్లలో ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఈ విధంగా చేస్తే కనుక నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోయి పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే లేచిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని చక్కటి ముగ్గులు వేసుకుని మీ గడప, మీ వాకిలి చాలా ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి ఆసక్తిని కనబరుస్తుంది. ఈ విధంగా లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుకోవాలంటే కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అయితే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారికి మంచి రోజులు రాబోయే ముందు, కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా వారు అర్థం చేసుకోవాలి అతి త్వరలో ఆర్థిక పురోగతిని వారు సాధించబోతున్నారని. అయితే శంఖం శబ్దం. హిందూ మతంలో శంఖం అనేది చాలా పవిత్రమైందిగా పరిగణించబడుతుంది. విష్ణువు మరియు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటానికి పూజలో శంఖాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఒక వ్యక్తి ఉదయం నిద్ర లేచిన తర్వాత శంఖం శబ్దం వింటే అది శుభసూచకం, అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. ఇక మరొక అంశం గుడ్లగూబ. గ్రంథాల ప్రకారం గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనం అని పిలుస్తారు. అందుకే గుడ్లగూబను చూడటం శుభ సంకేతంగా పరిగణించటం జరుగుతుంది. అంటే లక్ష్మీదేవి రాకకు ముందే తన రాక గురించి మీకు తెలియజేస్తుంది. మీ ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాల్లో గుడ్లగూబ కనిపిస్తే కనుక లక్ష్మీదేవి మీపై దయ చూపబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే చీపురును కూడా లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తూ ఉంటారు. ఎవరైనా ఉదయం లేవగానే ఊడ్చటం చూస్తే, అంటే వేరే వ్యక్తులు ఎవరైనా ఊడ్చటం కనుక మీరు చూస్తే అది కూడా శుభ సంకేతంగా పరిగణించాలి. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం పామును చూడటం కూడా చాలా శుభప్రదం. ఒక వ్యక్తి పామును చూస్తే అది లక్ష్మీదేవి రాకకు ప్రతీక.
కలలో పాము లేదా బల్లి కనిపిస్తే కూడా మీ ఇంట్లోకి డబ్బు రాక వస్తుందని అర్థం చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవి ఆగమనానికి ముందు మీ ఇంటి సభ్యుల యొక్క ఆహారపు అలవాట్లలో కూడా మార్పులు వస్తాయి. ఒక వ్యక్తి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడితే అలాంటి ప్రజలు మాంసాహారం మరియు మందు మొదలైన వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే నల్లచీమలు నల్లచీమలు కనుక మీ ఇంట్లోకి వేల సంఖ్యలో వచ్చి వరుస కట్టి ఏదైనా ఆహార పదార్థాన్ని భుజిస్తున్నట్లుగా కనుక మీరు చూస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. వాటిని చంపటానికి అస్సలు ప్రయత్నం చేయకూడదు. నిర్దేశించిన సమయం వరకు అవి వస్తూనే ఉంటాయి, తర్వాత వెళ్లిపోతాయి. ఈ విధంగా వాటికి ఏదైనా ఆహార పదార్థాన్ని మీరు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి సంతసిస్తుంది, మీ ఇంట్లోకి తొందరగా అడుగు పెడుతుంది. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా వీధి కుక్క శాకాహారాన్ని నోట్లో పెట్టుకుని వెళ్తున్నట్లుగా కనుక మీరు చూస్తే అది కూడా శుభ సంకేతం. లక్ష్మీదేవి అతి త్వరలో మీ ఇంట్లోకి రాబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే కాకి కూడా ఏదైనా శాకాహారాన్ని కానీ రొట్టె ముక్కను కానీ నోట్లో ఖర్చుకొని వెళ్తున్నట్లుగా కనుక మీరు చూస్తే అది కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అలాగే కలలో పాము కాని బల్లి కాని ముంగిస కాని చీపురు కాని ఇటువంటివి ఏవి కనిపించినా కాని అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. ఈ విధంగా మీకు కనిపిస్తే అతి త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఎవరైనా సరే మీ కుడి అరచేతిలో దురద పెట్టినట్లుగా కనుక మీకు అనిపిస్తే అది కూడా శుభ సంకేతంగా పరిగణించాలి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో వీరు కోటీశ్వరులు కాబోయే ముందు, వీరు శుభ ఫలితాలు పొందుకోబోయే ముందు కనిపించే సంకేతాలు ఇవే. ఈ సంకేతాల ద్వారా వారు అతి త్వరలో కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.